లౌకికుడు లక్షణం ఏమిటి అంటే ముంగీసను పెంచే మనిషి. కుండలోని ముంగీస వంటివాడు లౌకికుడు. ముంగీసను మచ్చిక చేసేవాడు గోడపైన ఎత్తులో ఒక కుండను కడతాడు. అదే దాని గూడు. అంతేగాక ముంగీస మెడకు ఒక తాడు కట్టి రెండో కొనకు ఒక బరువు కడతాడు. ముంగీస కుండలో నుంచి బయటకు వచ్చి గోడ దిగి అటూ ఇటూ తిరుగుతోంది. కానీ ఏదైనా భయం తోచగానే తుర్రున పైకిపోయి కుండలో దూరి నక్కుతోంది. కాని పాపం తాటి రెండవ కొనను కట్టి ఉన్న బరువు దాన్ని దిగలాగుతుండడంతో అది అక్కడ ఎంతోసేపు ఉండలేదు. అలాగే లౌకికుడు జీవితంలో ఎన్నో యాతనలను అనుభవించి ఎలాగో బుద్ధి తెచ్చుకొని లౌకిక చింతలను వీడి భగవంతుణ్ణి శరణుజొచ్చుతాడు. కాని పాపం దురంతరమైన సంసార భారము, వ్యసనాలు అతగాణ్ణి అక్కడ నిలువనివ్వవు కదా. అవి అతన్ని తిరిగి సంసార తాపత్రయంలోకి లాగేస్తుంటాయి.